ఊరికే మేమెందుకు ఇక నువ్వే చెప్పు ధర.
ఈ ఈ వీడియోలో కనిపిస్తున్న హెచ్ఎఫ్ అమ్మకానికి ఉందండి. చూసుకోవచ్చు, ఇది మంచిగానే మేస్తుంది. ఇరవై వేలు అంటున్నారు ధర. ఎంత ధర, రేట్ ఎంత అయింది? ఇరవై ఇరవై వేలు ఫిక్సా?
ఫిక్స్.
చూసుకోవచ్చు అండి, రైతు ఇతనే ఇరవై వేలకి ఇస్తా అంటుండు ఫిక్స్. అంటే ఎందుకు అమ్ముతున్నావే ఇది?
ఇవే నా దాని ఎక్కువ ఉన్నాయి కదే చాలు.
నీ దగ్గర ఎక్కువ ఉన్నాయని అమ్ముతున్నా. పాలు ఇస్తున్నా ఏమన్నా? ఇది పాలు ఇస్తుందా?
తెచ్చినాడు పద్దెనిమిది లీటర్లు ఇచ్చింది. ఇప్పుడైతే నిన్నమో నా దగ్గర పురుగు కొడుతుంది, ఇక నేను ఊరికే చేయొద్దు అనుకుంటున్నా.
చూసుకోవచ్చు అండి. ఈ ఆవ ఈ ఆవుకైతే నిన్న మొన్న పురుగు కొడుతున్నది అమ్మేస్తుండ్రు రైతు. ఇరవై వేలకి ఇస్తారంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఈ రైతు నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చండి. చూసుకో, ఆవు మంచిగా ఉంది. ఎవరైనా తీసుకొని మరి ట్రీట్మెంట్ చేయించుకో చేయించుకో ఎవరైనా ఆవు కొనుక్కొని ట్రీట్మెంట్ చేయించుకుంటే చేయించుకోండి మరి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా. ఆవు అయితే మంచిగానే మేస్తుంది. ఈ ఆవు పురుగు కొడుతుందని అమ్మేస్తుంది రైతు. ఇరవై వేలకు అమ్ముతాండి. ఇరవై వేల కంటే రేట్ తగ్గుతుంది కొంచెం, ఇరవై వేలు అంటుండు. చూసుకోవచ్చు, ఆవు కూడా మంచి యాక్టివ్గా ఉంది. పాలేమన్నా ఇస్తున్నా? పాలు పాలైతే లీటర్ ఇస్తుంది ఇది. పొద్దుగాలు ఇస్తున్నామా? అది కాదు, రెండు పూటలు కలిసి రెండు లీటర్లా?
నిన్నమన్నా పదిహేను లీటర్లు ఇచ్చింది.
నిన్న మొన్న పద్దెనిమిది లీటర్ ఇచ్చింది. ఓకే,
ఇప్పుడు పురుగు కొడుతుంది, పాలు లేవు.
ఇదైతే నిన్న మొన్న పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చిందండి. ఇది పురుగు కొడుతుంది కాబట్టి పాలు ఇస్తలేదు ఇది. అంటే లీటర్ పూటకు రెండు లీటర్ ఏమి ఇస్తుందంట. అంటే రెండు పూటలు కలిసి రెండు లీటర్ ఇస్తుందంట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఆవు కొనుక్కొని ట్రీట్మెంట్ చేసుకోవచ్చు మరి. ఎవరికైనా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే. ఎన్నో అయితే ఆవిది
నేను తెచ్చిన, నాకు తెలియదు.
నువ్వు తెచ్చినావు, నీకు తెలియదా?
నేను తమలం గూడెం కాడ తెచ్చిన.
ఇంతకుముందు ఆవు
ఒక లక్ష నలభై వేలు కొన్నా.
ఒక లక్ష ఏడా తమ్మలంగూడేమా?
నలభై వేలు తమలం గూడెం.
ఎన్ని రోజులు ఆవు తెచ్చి?
నెల పది రోజులు అయింది. నెల పది రోజులు అయింది.
నెల పది రోజులు. అంటే ఎవరి దగ్గర ఈనిందా? అది అక్కనే ఈనిందా?
పక్కనే
అక్కనే ఈనిందా అది?
ఈయన రెండు రోజులకు తెచ్చిన.
ఇప్పుడు నెల పదిహేను రోజులకే పాలు ఇట్లా అయిపోయింది ఆవిది.
పురుగు కొడుతుంది కాబట్టి
దీని దూడే దూడ
చూడ చచ్చిపోయింది.
దూడ చచ్చిపోయిందా?
చచ్చిపోయింది.
దీని దూడ చచ్చిపోయిందంట.
కుక్కలు దెంగపోయినాయి, కుక్కలు దెంగపోయినాయి,
కుక్కలు కుక్కలు అయితే తీసుకుపో కుక్కలు చంపి కుక్కలు చంపి తిన్నాయంట దూడని.
తీసుకొని పోయినాయి.
ఆవైతే మంచిగా మేస్తుందండి. జస్ట్ దీనికైతే పురుగు కొడుతుందని చెప్తుండు రైతు. పురుగు కొట్టేసినందుకే అమ్మేస్తా అని చెప్తుండ్రు రైతు. చూసుకోవచ్చు ఆవుని, ఒక్కటికి పసారు చూసుకోవచ్చు ఆవుని.
నీ అందాజ ఎంత అందాజ ఆవు ఇది?
ఉంటుంది రెండు ఈతలు మూడు ఈతలు ఉంటుంది
మూడు ఈతలు ఉంటుంది అందాజ. నీ నీ అందాజా
ఉంటుంది.
చూసుకోవచ్చండి ఆవుని క్లియర్గా చూసుకోవచ్చు ఒకసారి. పాలు తమామి తమామి ఇస్తలేదా పాలు?
పొద్దుగాల లీటర్ ఇచ్చింది.
పొద్దుగాల అయితే లీటర్ ఇచ్చినంత పాలు. ఆవుని ఎవరన్నా కొనుక్కొని మరి ట్రీట్మెంట్ చేసుకుంటే చేసుకోవచ్చు అండి. ఇరవై వేలు అంటుండ్రు రేటు. అడ్రస్ ఇంకోసారి చెప్తున్నా, రంగారెడ్డి డిస్టిక్, కందుకూరు మండల్, నేదునూరు విలేజ్ అండి. చూసుకోవచ్చు, ఆవు అయితే మంచి నీళ్ళు తాగుతుంది, మేత అన్నీ మేస్తుంది.
నీళ్ళు తాగుతుంది చూపి,
ఆవులు ఆవైతే మేత మంచిగా మేస్తుంది, నీళ్ళు కూడా తాగుతుంది.
నీళ్ళు చూపెట్టు, నీళ్ళు చూపెట్టు,
చూసుకోవచ్చు అండి, క్లియర్గా నీళ్ళు తాగుతుంది.
చాలా సేపు చూపెట్టు నీళ్ళు,
చూపిస్తుంది చూపిస్తుంది.
గంట సేపు తాగుతుంది.
గంట సేపు తాగుతుందా?
సరిపోయినంత తాగుతుంది, చూపెడుతూనే ఉండు.
చూపిస్తుంది చూపిస్తుంది.
ఎన్ని తాగుతుంది చూడు, గంట సేపు తాగుతలే.
అవును, ఇంతసేపు తాగుతుంది నీళ్ళు.
సరిపోయినంత తాగుతుంది, సరిపోయినంత తింటుంది, తాగుతుంది, సదనైనంత తాగుతుంది.
తొట్టి మొత్తం తాగుతుందా ఎట్లా? తొట్టి మొత్తం
మళ్ళీ ఆగినాక మళ్ళీ కూడా తాగుతుంది అని చెప్పి
మళ్ళీ అయినాక మళ్ళీ కూడా తాగుతుంది. రెస్ట్ ఇస్తుంది, రెస్ట్ ఇవ్వాలిగా.
అక్కడ మళ్ళీ తాగుతుంది అని చెప్పారు, మళ్ళీ కూడా తాగుతుంది.
చూపిస్తుంది. చూసుకోవచ్చు అండి, ఇంత మంచి క్లియర్గా ఆవైతే ఆవు ఆవు మంచి కండిషన్ ఉంది. కాకపోతే పుర్రు కొడుతు పుర్రు కొడుతుంది కాబట్టి అమ్ అమ్ముతుండు.
పురుగు కొడుతుందని అమ్ముతున్నాం.
ఏమో రేట్ తగ్గుతుందా?
తగ్గదు తగ్గదు, ఇరవై పక్క, ఇంకెక్కువ కాదు తక్కువ కాదు, పక్క రెండుసార్లు నీళ్ళు తాగుతుంది.
రేట్ తగ్గదా? ఇరవై వేలే. ఇరవై రెండు సార్లు అంతే. యాక్టివ్ ఆవైతే మొత్తం యాక్టివ్ ఉంది, కాకపోతే పుర్రు కొడుతుంది.
అంతే.
పుర్రు కొడుతుంది కాబట్టి అమ్మేస్తుండ్రు రైతు ఇది ఆవుని.
ఏంది ఇప్పుడు ఢిల్లీ దాకా పోయినా?
ఎక్కి.